అశోక్ గారు ఏది తీసినా కూడా ఫస్ట్ నుంచి కూడా చాలా డిఫరెంట్గా ఆ సినిమాని తెరకెక్కించడం జరుగుతుంది. Really it's a unique, the story is unique really. సాధారణంగా తెలుగు సినిమాల్లో ఏ సినిమా అయినా సరే మనం సినిమాకి వెళ్ళిన 15 నిమిషాల్లో సినిమా మొత్తం చెప్పేయచ్చు. కానీ చివరి నిమిషం దాకా, ఇంకా చెప్పాలంటే సినిమా అయిన తర్వాత 15 నిమిషాలు కానీ సినిమా ఏంటో మనకి అంటే ఆ ఫీలింగ్ నుంచి బయటకు రాలేం. అంత అద్భుతమైనటువంటి కథనంతో అద్భుతంగా చిత్రీకరించారు. ఈ విజయానికి ముఖ్య పాత్రధారులు అశోక్ గారనే చెప్పుకోవచ్చు మనము. అదేవిధంగా ఇందులో వర్క్ చేసినటువంటి టీం అందరూ కూడా, టెక్నీషియన్స్ అలానే యాక్టర్స్ అందరూ కూడా చాలా ఇన్వాల్వ్మెంట్ తోటి, చాలా డెడికేషన్ తోటి వర్క్ చేసి దీన్ని విజయాన్ని సాధించడం జరిగింది.
Chitrangada సినిమా రిలీజ్ అయ్యి ఈరోజు ఫోర్త్ డే. ఫస్ట్ డే నుండి దాదాపుగా step by step, step by step ఒక షోకి ఒక షోకి ఏమాత్రం తేడా లేకుండా కలెక్షన్స్ పెరుగుతూ వస్తున్నాయి. దాంట్లో భాగంగా పర్టికులర్గా ఈరోజు మార్నింగ్ షో నుండి దాదాపుగా ప్రతి షోకి కలెక్షన్స్ అన్నీ ఈ 3 రోజుల్లో ఏ విధంగా అవుతున్నాయో వాటికంటే కూడా ఇంక్రీజ్ అవుతూ రావడం జరిగింది. మరి మార్నింగ్ అశోక్ గారు చెప్పినప్పుడు సర్లే సక్సెస్ మీట్కి నేను సార్ రాను మీరే వెళ్ళండి అని చెప్తే, మళ్ళీ కలెక్షన్స్ ఎప్పుడైతే ఇంప్రూవ్ అవుతూ ఉన్నాయో మరి అదేవిధంగా ఏ సినిమా అయినప్పటికీ బిఫోర్ సినిమా రిలీజ్ ఏ ప్రొడ్యూసర్ అయినా ఉత్సాహంగానే మాట్లాడడం జరుగుతుంది. మరి మనం రెహమాన్ గారి ఫేస్లో చూస్తూ ఉంటాం. మరి ఇది దాదాపుగా 4 డేస్ అయినప్పటికీ మరి ఎంతో ఉత్సాహంగా రెట్టింపుతో ప్రమోషన్ చేస్తూ మరి ఈ సినిమాని నిజంగా వచ్చినటువంటి సక్సెస్ని అందరితో పంచుకోవడానికి ఇలాంటి సక్సెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. మరి దాదాపుగా నాకు తెలిసి ఇప్పటి వరకు I think నిన్నటి వరకు దాదాపుగా 2,60,00,000 చిల్లర ఆయనకు రావడం జరిగింది. మరి నిజంగా ఏదైతే ఎక్స్పెక్ట్ చేశామో అంటే మొదటి వారంలో సినిమా బ్రేక్ ఈవెన్కి రావడానికి అవకాశం ఉందని చెప్పేసి మరి అదే తాలూకులో రావడం జరుగుతుంది. మరి ఓవర్సీస్లో కూడా మంచి రిపోర్ట్తో మరి ఇంకా థియేటర్స్ ఇంక్రీజ్ చేసుకుంటూ వారు ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి ఈ సినిమా ఇంత దిగ్విజయంగా విజయవంతం చేసినటువంటి ప్రేక్షకులకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇంకా ఇలాంటి సినిమాల్ని రైమన్ గారు ఎన్నో సినిమాలు నిర్మించాలని చెప్పేసి నిర్మించి లాభాల బాటలో మరి వారు నడవాలి. నడిచినప్పుడే ఇంకా సినిమాలు నిర్మాణం చేయడానికి అవకాశం ఉంది. మరి ఇప్పుడే ఆల్రెడీ ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. వారికి ప్రత్యేకంగా కంగ్రాచులేషన్ చెప్తూ, మరి ఈ సినిమాలో ముఖ్యంగా మన అశోక్ గారు దాదాపుగా మన చిత్రాంగదని అంటే గత సినిమాలను పోల్చుకుంటే పూర్తిగా ఒక హోమ్లీ క్యారెక్టర్ నుండి మరి అంజలి దగ్గర ఎంత గ్లామర్ ఉందో అంత గ్లామర్ని ఈ సినిమాలో చూపించడం జరిగింది. కాబట్టి మరి గారు కానీ ఈ యొక్క యూనిట్లో మరి తన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నటనకి మారుపేరుగా నిలిచినందుకే ఈరోజు మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నంది అవార్డు ఇవ్వడం జరిగింది. కాబట్టి వారికి ప్రత్యేకంగా మరొకసారి కంగ్రాచులేషన్స్ అవార్డు తీసుకున్నందుకు అంజలి గారికి తెలియజేస్తూ, మరి ఈ యొక్క సినిమాలో ప్రతి ఒక్కరు కూడా కెమెరా తీసుకున్నటువంటి పరిస్థితి చూస్తే చాలా అద్భుతంగా కెమెరా చేయడం జరిగింది. మరి అదేవిధంగా మ్యూజిక్, మరి అదేవిధంగా టోటల్ యూనిట్ అందరు కూడా మరి దేశ విదేశాల్లో షూటింగ్ చేసినప్పటికీ అద్భుతంగా చిత్రీకరించి ఒక మంచి సినిమాను ప్రేక్షకులకు అందించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఎన్నో సినిమాలు వస్తున్నప్పటికీ కూడా మరి ఏమాత్రం ఆదరణ తగ్గకుండా day by day day by day స్టేబుల్గా ఉంటూ మరి ఇంకా పెరుగుకుంటూ వస్తుంది. కాబట్టి తప్పకుండా ఇలాంటి సినిమాను విజయవంతం చేసిన ప్రేక్షకులకు మరొక్కసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
సినిమా అన్నది ఒక ఇష్టం మీద నడుస్తుంది. ప్రతి మనిషికి ఒక ఇష్టం ఉంటుంది. ఆ ఇష్టానికి సంబంధించింది ఈ సినిమా. చాలా సెంటిమెంట్గా ఉంటుంది. ఇదేదో హారర్ అన్నీ కలిసి ఉన్న సినిమా. ప్రతి ఇంట్లో జరిగేలాంటి సెంటిమెంట్. ఈ సినిమాని ఆదరించిన దానికి చాలా చాలా thanks అండి.
ఒక కొత్త కాన్సెప్ట్, కొత్త ఐడియా తోటి చేసిన మూవీ ఇది. థ్రిల్లర్ని ఒక కొత్త నరేషన్, పునర్జన్మ అనేటటువంటి ఒక పాయింట్ మనకు సౌత్ ఏషియన్ కంట్రీస్ మాత్రమే బిలీవ్ చేసేటటువంటి పునర్జన్మ అనే పాయింట్ వేరే యాంగిల్లో చెప్తే ఎలా ఉంటుంది, ఒక మగవాడు చనిపోయి ఒక ఆడపిల్లగా పుడితే అమ్మాయి అనుభవించే పెయిన్ ఏంటి, అలాగే దాన్ని సాధించడానికి అమ్మాయి చేసే ప్రయత్నం ఏంటి అని చేసిన సినిమాని ప్రేక్షకుల దగ్గర తీసుకోవడానికి చెప్పాను. అదే సార్ చెప్పినట్టుగా 4 రోజుల్లో నిలకడగా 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 పెరుగుతూ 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 ఈరోజు కలెక్షన్స్ ఈ రోజు కూడా స్టాండర్డ్గా ఉన్నాయి. That means కొత్తదనాన్ని తెలుగు ప్రేక్షకులు యాక్సెప్ట్ చేస్తున్నారు. దానికి సాక్ష్యం ఈ సినిమా. నాతో పాటు నిలిచిన నా టెక్నీషియన్స్ అందరికీ, కెమెరామెన్, ఆర్ట్ డైరెక్టర్, మేకప్, అలాగే అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి డిఐ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను. వీటన్నిటికీ మించి నాతో పనిచేసిన ఆర్టిస్టులు, మా సినిమాకి పనిచేసిన ఆర్టిస్టులతో పాటు ఈ సినిమాకి వెన్నెముకగా నిలిచి ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకి నేనున్నాను రండి అంటూ పిలిచిన చిత్రాంగద మా అంజలికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు అంజలి పెర్ఫార్మెన్స్ గురించి ప్రతి చోట మాట్లాడుకుంటున్నారు. తనలో ఉన్నటువంటి ఇంకా వేరు వేరు కలర్స్, అంటే ఏం చేయగలదు, ఇంకా ఇంకా ఏం చేయగలదు అంజలి అనేది నిరూపిస్తూ వస్తుంది సినిమా. ఈరోజు నాకు కావాల్సిన యూత్, మెయిన్ ఇంటర్మీడియట్ పిల్లలకి ఈరోజు ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఈ రోజు నుంచి ఈ సినిమా వాళ్ళకి చాలా మంచి మూవీ అవుతుంది. డెఫినెట్గా వాళ్ళందరూ థియేటర్స్కి వచ్చి కొత్తగా ఉన్నటువంటి కథని ఇంకా బాగా ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
చిత్రాంగద రిలీజ్ అవ్వడానికి ముందు ఉన్న టెన్షన్ ఇప్పుడు లేదు, because audience బాగా రిసీవ్ చేసుకుంటున్నారు అండ్ డే బై డే చాలా గుడ్ రివ్యూస్ వింటున్నాను. Thank you so much చిత్రాంగదని ఇంత బాగా రిసీవ్ చేసుకుంటున్నందుకు. అండ్ అశోక్ చిత్రాంగద అని ఒక మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చి అండ్ నేను ప్రూవ్ చేసుకోవడానికి నాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks. And my producers Rahman గారు అండ్ శ్రీధర్ గారు, బడ్జెట్ అని ఒక ఇది లేకుండా చాలా మూవీకి కావాల్సిన మొత్తం ఎక్స్పెన్సెస్ అన్ని వాళ్ళే చూసుకొని and they made a good movie. And ఎంత మేము మూవీ పెద్దగా చేసినా కూడా అది ఆడియన్స్కి రీచ్ అవ్వడానికి అతి ఎక్కువ థియేటర్స్లో రిలీజ్ చేసి ఎవరైనా మూవీకి వెళ్ళాలనుకున్నా కూడా పక్క పక్కనే ఉండే థియేటర్స్ అన్నింటిలోనే అవైలబుల్గా ఉండేలాగా మూవీని రిలీజ్ చేసిన శివకుమార్ గారికి చాలా పెద్ద thanks.